కొంచెము ట్యాక్స్ వేస్తే ఈ సంవత్సరము బడ్జెట్లో ఆ ట్యాక్స్ తగ్గించారు. ఆ 1% తగ్గిస్తే 8 లక్షల కోట్లు ప్రభుత్వానికి ఆదాయం తగ్గి 8 లక్షల కోట్లు. ఈ దేశంలో కార్పొరేట్ ఎవరైతే అతి సంపన్నులో వాళ్ళ మీద కొంచెం ట్యాక్స్ వేస్తే మన దేశంలో అందరికీ ఇల్లు కట్టించవచ్చు, మన దేశంలో ఉండే అందరికీ కాస్త అవకాశాలు కల్పించవచ్చు. సంపద ఉంది కానీ సంపద పెరిగిన కొద్దీ ఆ సంపద ప్రజలకి అందుబాటులో లేకుండా పోయి ఇంకా అసమానత పెరిగి ఈ దేశంలో పేదరికము పెరిగి, అభద్రత పెరిగి, నిరుద్యోగం పెరిగి 30 లక్షల మంది తెలంగాణలో నిరుద్యోగులు ఉన్నారు. నిన్న లెక్కల ప్రకారం దేశంలో 22 కోట్ల మందికి అసలు ఏమి పని దొరకడం లేదు. 22 కోట్ల మంది చదువుకున్నటువంటి వారు. 7 లక్షల ఉద్యోగాలు ఉన్నాయంటుంది ప్రభుత్వం. 22 కోట్ల మంది పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామంటే మనం 7 లక్షల ఉద్యోగాలు. ఉత్తరప్రదేశ్లో వాళ్ళు ఒక 50,000 కోట్లు కానిస్టేబుల్ పోస్ట్ ఉంటే 60 లక్షల మంది అప్లై చేశారు. మా రాష్ట్రంలో 1000 పోస్టులకి 3 లక్షల మంది అప్లై చేశారు. ఈ పిల్లలందరూ ఎక్కడ పోతారు? మనిషికి పని కావాలి కదా, మనిషికి చేతి నిండా పని కావాలి కదా. చదువుకున్న పిల్లలు, తల్లిదండ్రులు పేద కుటుంబాల వచ్చిన పిల్లలు, చదువుకున్న పిల్లలు మాకు పని కావాలి, మేము పని చేస్తామంటే పని ఇవ్వలేనటువంటి ఒక వ్యవస్థ, మనుషులకు పని ఇవ్వలేనటువంటి వ్యవస్థ. మన ధరలు పెరుగుతుంటే విపరీతంగా, నేను మొన్న ఢిల్లీ వెళ్తే ఆ ట్యాక్సీ వాడు పెద్ద గడ్డ కొన్నాడు, చాలా పెద్ద గడ్డ. ఏంటా ఎంత పెద్ద అంటే అది ఒకటే 10 రోజులు ఇది ఒకటే వండుకొని తినాలి, సరిగ్గా వేరే ఇది కొనేట్లేదని. అంటే ధరలు ఎంత పెరిగాయంటే 30% ధరలు పెరిగాయి. ఏ ఆహారం ధరలు, అందరు ఏం కొనాలి ఏం తినాలి అనేది ప్రశ్న. మన ముందున్న ప్రశ్న వాళ్ళు ఏమిటి? ఒక భద్రత కలిగిన జీవితం, ఒక అంటే గౌరవప్రదమైన జీవితము, కాస్త మనం హాయిగా జీవించగలసిన ఆదాయము, మనకు భూమి ఉంటే, ఊళ్ళో భూమి ఉంటే ఆ భూమికి తగినంత అసలు పంటలకు ధర. అంటే మనకు కావాల్సింది ఆరోగ్యము. ఆరోగ్యం పడితే డాక్టరు, ఫ్రీగా మందులు, హాస్పిటల్ పోతే మంచిగా మానవీయంగా చూసే డాక్టరు, బడి పోతే చదువు చెప్పే పంతులు, పిల్లలను బడికి పంపిస్తే పిల్లలు బాగా చదువుకునే ఒక పాఠశాల. మనకు కావాల్సిన అవి కదా. మనకు ఒక మంచి పాఠశాల మన పిల్లలు చదువుకోవడానికి. ఆరోగ్యం బాగాలేకపోతే మనకు కావాల్సింది ఒక హాస్పిటల్, మనకు చేతి నిండా పని, మన జీవితం గడవడానికి గౌరవం గడిగినంత ఆదాయం. ఇది మన సమస్య. ఈ సమస్యలన్నీ పక్కకు పోయి లేదు మేము అభివృద్ధి చేస్తాం, అభివృద్ధి చేస్తాం. ఏం అభివృద్ధి చేస్తారు? చేస్తారు, సంపద పెరుగుతుంది. పెరిగితే ఎవరి చేతిలో పోతుంది ఆ సంపద? ఎవరి దగ్గర ఉందా సంపద? ఆ సంపద ఎందుకు పెరగాలి? సంపద పెరగంటే మనిషి లేకుండా సంపద పెరగడమ్మా. నువ్వు పెద్ద పెద్ద బంగ్లాలు కట్టు, బిల్లాలు కట్టుకోవచ్చు, నువ్వు లక్షల కోట్లు పెట్టి నీ కూతుళ్ళ పెళ్లి చేయొచ్చు, కానీ అది అభివృద్ధి కాదు కదా.